పైకి వచ్చింది. టైర్ మధ్యలో అయింది అన్న తలకే.
ఈడ ఉందా?
ఆనే ఆనే ఉంది.
మనకు ఒకటి తమ్నేల్ కూడా పెట్టు ఫోటోది. నువ్వు ఆపిస్తావు వీడియో, నేను తీస్తా.
అట్లే రాను, ఏం కలుగుతలేదు.
పని అదే నేను ఆలోచన చేసిన అప్పుడే మీతో మాట్లాడినట్లే ఉంటుంది కానీ నా ఆలోచన ఎక్కడెక్కడో పోతుంటుంది.
అన్న, నీ జే నీ జేబీలో డబ్బులు పడతాయన్నా?
ఎందుకంటే అదే పని నేను ఉంటా కాబట్టి నాకు ఆలోచన.
నీ జేబీలో డబ్బులు పడతాయి అనుకున్నా.
ఇప్పుడు ఈ మేస్త్రీలు ఏం చేస్తారు? ఇక్కడ కొంచెం తిరుగు నువ్వు ఇక్కడ పని కొనుక్కోండి, తిరగాలి ఇంకా అట్లా జరవండి. ఈ ఇటుక పిల్లలు తీయబడి ఓకే,
అన్న వచ్చింది వచ్చింది.
ఇక్కడ దగ్గరికి రా. ఏ ఇక్కడ
ఇదే
మెల్లె గుంజండి ఎక్కడ.
అది నేను కదిలిస్తే
ఇదే ఇతల వస్తుంది, ఇతల
ఓకే మీరు మాట్లాడచ్చు, చేస్తాను. లైట్ వేయకండి, లైట్ వేస్తే కనబడదని
అట్లా అంటావా?
కనిపిస్తుందా?
చెప్తున్నాను. ఇంత తిప్పలు కూడా దాని కొరకే.
అంతే అంటావా?
ఏం పేరు మీ పేరు? బండి ఎవరిది?
నాది నాది నాది
రాము.
నీదంటే నీ పేరు చెప్పా.
రాము రాము.
నువ్వు ఇట్లా ఓరా రే కొడతారా నేను ఇంకోసారి. ఎలా ఉన్నావు? మైండ్ పని చేస్తలే.
నా పేరు రాము.
కిందికి వచ్చింది.
అది విడిచిపెట్టాను, దాని గురించి నేను చూస్తున్నాను.
అది ఎక్కడ
ఆ వీడియోలో మీరు మాట్లాడింది అలా కట్ చేసుకోవాల్సి వస్తుంది, నేను తెలుసా?
ఆ.
నీ మాటలు దీంట్లో ఎక్కాలే చెప్పు.
మీకు తెలియక మాట్లాడ.
రావణ.
నమస్కారం అండి. మనం ఇది మరకుంట గ్రామం, హౌసింగ్ బోర్డు అనమాట. హౌసింగ్ బోర్డు దగ్గర రాములు అని చెప్పేసి మేస్త్రి పని చేస్తుంటాడు. వాళ్ళు రోజువారీ నిమిత్తం పని చేయడానికి వచ్చిండ్రు. బండిని ఒక దగ్గర పార్క్ చేస్తే మీరు చూస్తున్నారు కదా, ఈ డూమ్ కింది భాగంలో మడగట్టు భాగంలో ఒక నాగుపాము అండి. నాగుపాము ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఈ ప్రాంతంలో నాగుపాము ఉంది. ఈ నాగుపాము ఉందన్నమాట. ఇక్కడ ఈ ప్రాంతంలో నాగుపాము ఉంది. అంటే నేను ఈ మెసేజ్ ఎందుకు ఇస్తున్నానంటే, డైలీ లేబర్స్గా పనిచేసేటువంటి కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే చెట్ల కిందనో లేదంటే వ్యవసాయ పొలాలకు వెళ్ళేటువంటి రైతులు పని నిమిత్తం వాళ్ళు ఏదో ఒక చెట్టు కింద కానీ, ఏదో గుడిసెల్లో కానీ, గడ్డివాముల దగ్గర కానీ, కొంచెం నీట్గా లేని ప్రదేశాల్లో బండ్లను పార్క్ చేసినప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఈ పాములు ఏం చేస్తాయంటే నీడ కొరకు, చల్లదనం కొరకు అక్కడ పెట్టినటువంటి ప్రాంతంలో అంటే బండ్లలో కానీ, ఇలాంటి డూమ్లలో కానీ, లేదంటే ఇలాంటి మడగట్లో కానీ, లేదంటే మనం కూర్చున్నటువంటి సీటు కింది భాగాన, ఎందుకంటే కడకుట్ల దగ్గర ఒక కోల సీటు దగ్గర సీటు కింద నాగుపాము ఉంది అనమాట. మనం తెలియకుండా పోయి మళ్ళీ మన పనిని ముగించుకొని ఆ మనం బండి స్టార్ట్ చేసే లోపలనే అట్లా కాటు వేసిన సందర్భాలు కూడా మేము చాలా విన్నాము. కాబట్టి నా నుంచి మీకు విజ్ఞప్తి, రైతులకు మరియు పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరికైనా పర్లేదు, బండిని పార్క్ చేసేటప్పుడు నీటి ఉండేటువంటి ప్రదేశాల్లో వ్యవసాయ పనులకు వెళ్ళేటువంటి ముఖ్యంగా రైతులు వాళ్ళు తొందర తొందర పడుకుంటా సాటర్ డబ్బాలు, ఉదాహరణకు ఆ సాటర్ డబ్బా కూడా నేను చూపిస్తాను మీకు. అది అంటే సైడ్కి వెళ్ళి కాదు ఆ మిషన్ మన
ఉంటాయి దానిలో.
చూసింది కదా, అలాంటి సాటర్ డబ్బాలో కూడా రైతులు తెలియక దాన్ని ఇట్లా ఓపెన్ చేసినప్పుడు అందుట్లో కూడా పాములు దాక్కొని అలాంటి సందర్భంలో కాటు వేసిన సందర్భాలు కూడా మేము చూడడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మేము మీకు విజ్ఞప్తి చేయడం అంటే, పాము కాటుకు ఎవరైనా గురైనా కూడా అధైర్యపడకుండా ధైర్యంగా ఉండి సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి మనం గిట్ల వెళ్తే తప్పకుండా పాము కాటు నుంచి మనం పూర్తిగా నయమై బయటకు పడేటువంటి ఆస్కారం ఉంటుంది. అట్లా కాకుండా
భయం ఉంటుంది మనకు.
ఇక్కడ ఉంది తలకాయ, చేయబెట్టొద్దు. వెరీ గుడ్.
ఇవి వచ్చింది
చూడండి, అది దాక్కుంటుంది మళ్ళీ.
టైర్ ఇస్తే కిందికి పడుతుంది సార్.
అది కిందికి పడదు.
కిందికి వచ్చింది.
చేయి భద్రం, నీ దిక్కు వస్తుంది.
ఏ పెద్దది పెట్టుకో, కట్టెపుల్ల నేను కట్టుకున్నా కట్టెపుల్ల.
వచ్చేది
కొంచెం
చిన్న సిక్ కావాలి.
కట్ చేసి ఫైవ్ ఎక్స్ పెట్టు.
ఇటు సైడ్ వచ్చేటట్టు చూస్తాం మ్యాక్సిమం. సో కట్టేయరా నాకు
కర్ర ఉంది కదా, చిన్న కర్ర లాడు అతను చూడు.
చిన్న కాడ
మెకానిక్ సాబ్, మెకానిక్ గారు ఇక్కడ రాడు, బైక్ మెకానిక్. ఏం పేరు ఇతన్ని? కుమార్ మెకానిక్. మీ పానలు చూపెట్టు. ఇది ఇప్పగలుగుతావు ఏమన్నా?
అది పనికి రాదు, కింది నుంచి టైర్ ఇస్తే వచ్చేది.
టైర్ మొత్తం ఇప్పాలా? సర్లే, అట్లా లేకుండానే చూద్దాం, నా ప్రయత్నం చేస్తే కదా.
దాకా చాలా
చారణం మందమే కదా, అంతేనా? కరెక్టేనా? ఎందుకంటే నేను కూడా ఈ పని చేసింది ఇంతకుముందు.
నీకు మేస్త్రి పని చేసావు, నీకు తెలియదా మళ్ళీ నువ్వు?
అదే అంటే నాకు తెలిసాను, వాళ్ళకి ఈ వీడియోలు చూస్తుంటే వాళ్ళకి తెలియదు కదా.
ఎంత పోతుంది
నాకు ఉద్యోగం రానప్పుడు ఈ పని కూడా చేసిన నేను. అంటే వాస్తవంగా మా వృత్తి కూడా అదే అనమాట.
సాగర్
అదే అదే
హలో
వచ్చింది,
వచ్చింది కిందికి.
ఇక్కడ వచ్చింది.
నడుము పెట్టి
చూస్తున్నది బాగా దీనిలో చుట్టుకున్నది చూడండి. బుస ఎట్లా కొడుతుంది నాగుపాము పర్టికులర్గా మనకు అర్థమైపోతుంది. అటు సైడ్ వచ్చిందా చూడండి మీరు. కొద్దిగా మనం టైర్ తిప్పే ప్రయత్నం అయితే చేద్దాం ఏడా,
ఉంచు
ముందుకు వచ్చింది.
ఎందుకంటే అది కాటు అదే అదే
ముందర ముందర
ఏ టైర్ కాడ ముందుకు వచ్చింది.
కాటు వేస్తుంది, జాగ్రత్త ఉండాలి మనం.
లైట్ లైట్
అది బ్యాటరీ అయిపోతా, అది బెదిరుకుంటుంది.
లైట్ ఏదంట
వేయద్దంట,
లైట్ అంటే
వద్దంట.
వద్దంటలేదు. అందుకోసం ఇబ్బంది.
టైర్ తిప్పకుండా తిప్పాం కొంచెం.
ఫుల్ కోపంలో ఉందమ్మ.
అరే మర్చిపోయిన డబ్బా లేదన్న,
డబ్బా
డబ్బా కావాలి కదా ఉందే
డబ్బా తీసుకో.
పాములు వేసుకోపనికి డబ్బా కూడా కావాలి.
ఉంచు ఉంచు.
లైట్ పెట్రోల్ పోతుంది నెమ్మది.
ఏమో ఏమో ఏమో
నేను అడిగింది కూడా అదే
ఇదో డబ్బా
బంద్ చేయాలి, పెట్రోల్ బంద్ చేయాలి అంతే.
అన్న, కొంచెం టార్చ్ లైట్ ఏమన్నా.
టాట్ అంటే
లాస్ట్ లైట్ ఇప్పుడు అన్నట్టు మధ్యలో ఉంది, కరెక్ట్ మధ్యలో ఉంది.
ముందుకు వచ్చింది.
ఇంకేం దిగ్గతైనట్టుంది.
ఎట్లా ఉందన్నా? మరి ఏదనుకున్నావు పిల్ల?
కానీ అవే ఎక్కువ కరుస్తాయి, ఎందుకంటే భయం మీద ఉంటాయి కదా.
దీనిలో
అప్పుడు కూడా సేమ్ ఇంతే ఉన్నది పాము.
పండినాయి ఇది అది అంటే ఒకటే కదా వచ్చింది.
చాలా హుషారు ఉంది.
నోటు లెక్క
రోజు పిల్లలు
రాములు నీ బండ్లకి వెళ్ళి నావో అని తీస్తాం మరి. అది చూడు, నా సైడ్ రావాలని ఎంత ప్రయత్నం చేస్తున్నాను కరవాలని, కానీ ఇవి ఇంతే, మనం ఎంత కాపాడినా అవి దానికి ఉండే భయం దాన్ని. బాబు డబ్బా మూకుడు వేయండి ఆయన.
కింద పడ్డది సార్.
టాటా
ఇట్లా పట్టుకో. ఓకే.
మీరు మంచిగా ఉన్నది కదా పట్టుకున్నది ఇది.
మరి అంటే ఇంకా అది లేకుంటే అది.
ఎన్నడూ పోయినా మన
ఆ ఇటుక ఆన ఇటుకలు ఉండే అప్పుడు ఇటుకలు అయిపోయినాయి, మళ్ళీ వచ్చినాయి.
పదహైదు తారీఖు పోయినాం, నిన్న రాత్రి వచ్చినాం.
వెహికల్ ఏది?
Tempo travel
మేము ఇప్పటిదాకా మరగాడుగా కొట్టినాం దాన్ని.
దాన్ని కొట్టిండ్రా లేకుంటే
ఏ మనిగేటు విన మనిగేటుని కొట్టిండ్రు, కొడితే బెదిరిపోతుంది.
మరగాడుగా కొడితే బుస్సు అని బుస్స కొట్టి బయటికి పడిగ చూస్తుంది మరి. ఇప్పుడు
కొడితే ఊరుకుంటుందా మరి?
ఇదేది నాకు కొడుకులు నన్ను చంపుతారు అనుకునేది అది.
మనకు దెబ్బ మనకు దెబ్బ తగిలితే ఎట్లుంటే కోపం రాదు, దాని కూడా అట్లా కోపం వస్తుంది.
అదే
ఎవరిది బండి? ఎవరిది ఇది?
నాదే నాదే
మీ ఏం పేరు మీ పేరు?
ఈయనదే మేస్త్రి.
రాము నాదే.
దగ్గరకు వచ్చి తీసుకో బాబు. ఏమైంది? చెప్పు. ఒక నిమిషం ఆపును.
రావచ్చు.